నిజామాబాద్ జిల్లా తాజా వార్తలు ఎప్పటికప్పుడు మీకు అందించే J6 news మీడియాకు స్వాగతం.
నిజామాబాద్ జిల్లా ముప్కాల్ మండలం పోచంపాడ్లోని ప్రభుత్వ రెసిడెన్షియల్ బాలుర పాఠశాలలో కలెక్టర్ రాజీవ్ గాంధీ హనుమంతు శనివారం రాత్రి బస చేశారు. రాత్రి రెసిడెన్షియల్ స్కూల్ను ఆకస్మికంగా సందర్శించిన కలెక్టర్ విద్యార్థుల స్టడీ అవర్స్ కొనసాగుతుండడాన్ని గమనించారు. విద్యార్థులకు అందిస్తున్న భోజన, వసతి సదుపాయాలు, విద్యా బోధన, రోజువారీ దినచర్య, మెను తదితర వివరాలను పాఠశాల ప్రిన్సిపాల్ కె. సురేందర్ను అడిగి తెలుసుకున్నారు. స్టడీ అవర్స్ కొనసాగుతున్న గదులను సందర్శించి విద్యార్థులతో కలెక్టర్ భేటీ అయ్యారు. 10వ తరగతి, ఇంటర్ విద్యార్థులను పలు ప్రశ్నలు అడిగి వారి సామర్థ్యాన్ని పరిశీలించారు. ప్రభుత్వ పరంగా వారికి అందించిన పాఠ్య పుస్తకాలు, నోట్ బుక్కులు పరిశీలించారు. అన్ని తరగతి గదులను, డార్మెటరీ, కిచెన్, డైనింగ్ హాల్ తదితర వాటిని సందర్శించి అందుబాటులో ఉన్న వసతి సదుపాయాలు పరిశీలన జరిపారు. స్టోర్ రూంలో నిలువ ఉంచిన సరుకుల నాణ్యతను తనిఖీ చేశారు. విద్యార్థులతో కలిసి పాఠశాలలోనే కలెక్టర్ నిద్రించారు. కలెక్టర్ వెంట ఆర్మూర్ ఆర్డీఓ రాజాగౌడ్ ఉన్నారు. నిజామాబాద్ జిల్లా పౌర సంబంధాల అధికారి గారిచే జారీ
కాదు, ఇది యాజ్ ఉంది కదా. ఆన్సర్స్ టీచర్ చెప్తారా, మీరు గైడ్ చూసి రాస్తారా, ఏంటి?
ఇప్పుడు 10th class ఉంది, ఫస్ట్ లెసన్ ఉంది, పర్సనల్ డెవలప్మెంట్ అని, పర్సనాలిటీ డెవలప్మెంట్ అని ఉంది కదా. టీచర్ వచ్చాడు, ఇప్పుడు మొత్తం క్లాస్ అయిపోయింది. క్లాస్ అయిపోయిన తర్వాత ఇంక లాస్ట్ కొన్ని క్వశ్చన్స్ ఉన్నాయి.
ఇవే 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 క్వశ్చన్స్ ఇవే అనుకుంటా. Answer the following questions.
ఇప్పుడు ఈ క్వశ్చన్కి జవాబు అనేటువంటిది మీరు ఈ స్టడీ గైడ్లో చూసి రాసుకుంటారా, లేకపోతే టీచర్స్ వీటికి ఆన్సర్ డిక్టేట్ చేయిస్తారా? ఆ?
ఓకే, ఇది ఎవరిది ఆన్సర్? ప్రియా హిందీ చెప్తారా? నలుగురు ఉంటారా, ఐదుగురు ఉంటారా? అంటే మీ క్లాస్ టీచర్ ఉంటారా, వేరే క్లాస్ వాళ్ళు ఉంటారా?
అంతకుముందు వీళ్ళు రోల్ ఇచ్చి.
అరే వీడియో ఏం తీయకురా.
తొందరగా.
చూస్తూనే ఉండండి ప్రతి క్షణం ప్రజాపక్షం, మీ J6 news media.